టమాటాతోని పచ్చి పచ్చడి అనమాట, చాలా బాగుంటుంది. ఇవి ముందుగా శుభ్రంగా టమాటా పళ్ళు కడిగి మనం ఇలాగా నాలుగు వైపులా కోసి చిన్న చింతపండు వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకొని ఉంచుకోవాలి. ఇలా ఉడికించాక ఇవి తొక్క తీసి టమాటా పళ్ళన్నీ గుజ్జు చేసి ఉంచుకోవాలి. మనం ఉడికించాక తొక్క అనేది ఇలాగ వచ్చేస్తుంది. ఇలాగ ఈ తొక్క తీసాక వీటిని కొంచెం మిక్సీ చేసి తెస్తాను చూడండి. మనం పోపుకి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పోపులు, కరివేపాకు పోపు వేయాలన్నమాట తాలింపులో. నేను తాలింపు పెడుతున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు సన్నంగా తరిగినవి వేరే ఉంచాలి. ఈ పోపు వేగింది. వేగిన పోపులోని టమాటా గుజ్జు వేసుకోవాలి. కొంచెం పసుపు, రుచికి తగ్గ సాల్ట్, ఇందాకలా సన్నగా కోసి ఉంచిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇందాక ఈ టమాటా ఉడికించాం కదా, ఈ వాటర్ కూడా వేసుకోవచ్చు కొంచెం. కొంచెం వేడిగా ఉంది, చల్లారితే చేత్తోని కొంచెం అంతా కలిపితే చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా ఒకసారి మీరు చేసుకొని తినండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు.